హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో అయితే నేను పచ్చి కొబ్బరి లడ్డు అయితే చేసినాను. అందులో మా పిల్లలకంటే ఇది చాలా ఇష్టమైనది. ఇంకా ఇంట్లో ఎలాగో పచ్చి కొబ్బరి ఉంది, అది తింటారు అనుకుంటే తిన్నారు కూడా తినరు. ఫ్రిడ్జ్లో అది ఎన్ని రోజులైనా అలాగనే ఉండాల్సింది. ఏం చేసినా కొంచెం ఇట్లా రైస్ అయినా చేసుకోవచ్చు, కొబ్బరి పాల రైసు, కొబ్బరి అన్నము, ఇట్లా కొబ్బరి లడ్డు అయినా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇలా కొబ్బరి లడ్డు, కొబ్బరి పాల అన్నము చేసినాను. ఇంకా రోజు అదే ఎందుకులేని కొబ్బరి అన్నం కూడా చేసినాను. ఇలాగా ఈరోజు అయితే కొబ్బరి లడ్డు అయితే చేస్తున్నాను. అందులో వీళ్ళకు చాలా ఇష్టమైనది ఇది మా పిల్లలకైతే. మరి ఈ వీడియోలో అయితే ఎలా చేశాను అనేది చూపిస్తాను చూడండి. సింపుల్గా ఉంటుంది. మీ పిల్లలు కూడా ఇలాగా చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టంగా తింటారు. అందులో మనకు కొబ్బరి వేస్ట్ కాకుండా ఉంటే ఇలా చేసుకోవచ్చు. ఇంట్లో ఊరక వేస్ట్ చేయడం ఎందుకనేసి ఇలాగా పిల్లలకు నచ్చిన విధంగా చేసి పెట్టానండి. మరి ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకొని ఇలాగా డ్రై ఫ్రూట్స్ కాస్త వేగనివ్వాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అంటే మనము ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా ఏమీ కాదు. జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష ఆ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని అవి కాస్త వేగనిచ్చి పక్కన పెట్టేసుకొని ఇందులో నేను బొంబాయి రవ్వ కూడా వేసుకుంటున్నాను. ఇంట్లో ఉంది కదా అనేసి కొంచెం ఒక కప్పుమైన బొంబాయి రవ్వ అయితే వేసుకున్నాను. మీరు కూడా ఉంటే వేసుకొని, లేకపోయినా ఏమీ కాదు. ఇలా పచ్చి కొబ్బరి, పాలు, చక్కెర ఉన్న సాళ్ళు, నెయ్యి ఉంటే చాలు. ఇవి కొంచెం రవ్వ ఉంటే వేసుకొని కొంచెం రవ్వ లడ్డులాగా అనిపిస్తుంది. ఇంకా ఉంటే కనుక నేను వేసినాను ఒక కప్పు రవ్వ. ఆ రవ్వ కూడా కాస్త వేగనివ్వాలి. ఆ నెయ్యిలో లో ఫ్లేమ్లో పెట్టుకొని అవి కాస్త వేగిందాక మనము పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పచ్చి కొబ్బరి ఇది నేను మిక్సీ పట్టుకున్నాను. కొంచెం బరకగానే పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్నా కాబట్టి 2 కప్పులు మైన పచ్చి కొబ్బరి వేసుకొని ఈ పచ్చి కొబ్బరి అనేది నెయ్యిలో కూడా కాస్త వేగనివ్వాలి. కాస్త వేగిన తర్వాత ఇందులో మనము వేయించి పెట్టుకున్న రవ్వ, అలాగే డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. మీరు ఇలా పచ్చి కొబ్బరి మిక్సీకైనా పట్టుకోవచ్చు, లేదంటే తురుముకోవచ్చు. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇందులో నేను ఇంకా చక్కెర వచ్చేసి 2 కప్పులమైన వేస్తున్నాను. ఇంకొంచెం తీపి ఎక్కువగా ఉండాలి అనుకుని ఇంకొంచెం వేసుకోవచ్చు, లేదంటే తక్కువగా ఉండాలంటే కొంచెం తగ్గించుకోండి, 1.5 కప్పు వేసుకోండి. ఇలాగ నేనైతే 2 కప్పులు వేసుకున్నాను. నా 2 కప్పులకే స్వీట్ సరిపోయింది. ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
కొంచెం ఈ బొంబాయి రవ్వ అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది ఈ పచ్చి కొబ్బరిలో. అలాగే వేడివేడిగా పాలు వేసుకుంటే చాలా బాగుంటుంది కొబ్బరి లడ్డు అనేది. ఈ విధంగా మనము ఈ చక్కెర వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఇందులో బాగా వేడివేడి పాలు కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. పాలు ఎక్కువగా వేసుకోకండి, వీలైనంత వరకు తక్కువగానే వేసుకొని కలుపుకుంటా ఉండండి. ఎక్కువ వేస్తే కొంచెం మనకి మనము ముద్దకనేది రాదు. తక్కువగానే వేసుకొని వీలైనంత వరకు చూసి ఇలాగా కొద్ది కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కానీ ఈ లడ్డు చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా పిల్లలు కానీ మేము కానీ చాలా బాగా కుదిరింది ఈసారి. చాలా బాగా తిన్నాం అందరము. ఇలా ఇంకొకసారి పచ్చి కొబ్బరి ఉంటే కనుక ఇలాగనే చేసుకోవాలి అని అనిపించింది నాకైతే. వేస్ట్ కాకుండా చాలా బాగా వచ్చింది ఈ కొబ్బరి లడ్డు ఈసారి. ఈ విధంగా మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం దగ్గర పడేదాకా ఇదంతా కలుపుతూ ఉండాలి. మన ముద్దకు వచ్చేలాగా విధంగా కలుపుతూ ఉండాలి. ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లంతా ఇదంతా దగ్గరికి పడేలాగా ఉండాలండి. ఆ తర్వాత మనము ఇది కొంచెం చల్లారించుకోండి. కొంచెం చల్లారిన తర్వాత అయినా వస్తుంది. ఇట్లా నాకైతే కొంచెం బొబ్బలు పోతాయి అనేసి నేను కొంచెం చల్లారిచ్చి ముద్దలు అయితే చేసుకున్నాను. చాలా బాగా వచ్చినాయి. ఇట్లా ప్లేట్లో కాస్త చల్లారనివ్వండి. వేడి వేడిగా మీద మనము చేసుకోలేం, చేయగలుగుతుంది, అందులో ఎర్రగా అవుతుందని బొబ్బు. అందుకనేసి నేనైతే ఇట్లా చల్లారిచ్చి ముద్దలైతే చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది ఈసారి ఈ లడ్లు అయితే, కొబ్బరి లడ్లు. చూసారా చల్లారిన తర్వాత ఎంత గట్టిపడిందో. ఈ విధంగా గట్టిపడితే మనకు ముద్దలు అనేటి షేప్ ఇట్లా బాగా వస్తుంది. మనకు ఎలా సైజులు కావాలో అలాంటి సైజు చేసుకోవచ్చు, అన్నీ ఒకేలాగా. ఇట్లా నేను కూడా అన్నీ ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇంకొకసారి కొబ్బరి కనుక ఇంట్లో ఉంటే మళ్ళీ ఇదే విధంగా చేసుకుంటాను. ఎందుకంటే మాకు చాలా బాగా కుదిరింది, అందులో చాలా బాగా తిన్నాము అందరం కలిసి. ఎందుకంటే చాలా బాగా అంటే బాగా వచ్చిందండి మొత్తానికైతే. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా, ఓకేనా? మీరు పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా ఇంట్లో ఇలా కొబ్బరి వేస్ట్ కాకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా 10 రోజులు కానీ నెల రోజులు కానీ ఇలా ఉంటుంది. ఎక్కువ రోజులు మరీ ఉండదులేండి. ఇట్లా 10 రోజులు కానీ నెల రోజులు కానీ ఇలా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. చూసారా ఎంత బాగా మెత్తగా ఉందో లడ్డు, కొబ్బరి లడ్డు. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు.
మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి ఎలా వచ్చినది అనేది. ఓకేనా అండి? ముందుగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం ఈ ఛానల్లో వెళ్ళి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.